నమస్కారం అండి బాబు మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం పన్నెండు రాసులు ఉన్నాయి కదండి ఈ పన్నెండు రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం ఇలాంటివన్నీ మనం చూద్దామండి ఇప్పుడు మనకి ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు అప్పుడు మనకి స్వాతి నక్షత్రం పెళ్లి అనుకోండి బాబు అందులో కొన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి మరి బ్రాహ్మాండంగా ఉంటుందండి అండి మేసేషో వాళ్ళకి మరి అదే విధంగా అస్తా నక్షత్రాలను చేసుకున్నారనుకోండి ఏమైనా చాలా ఇబ్బందులు అయిపోతాయండి ఆయన నేను చెప్పేది నిజమండి బాబు కాబట్టి మేస వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమండి ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు మీకు ఏంటి ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు మరి ఆ సంగతి ఏంటండి మీరు మీకు రావచ్చండి ఏమండే అలాంటి వాళ్ళు కంగారు పడకండి మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది ఏమండి మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి ఏమండి అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి ఏమో శరమణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం ఏమండే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రాహ్మణం ఉంటుందండి వృశ్చిక రాశి వాళ్ళతోను ఏమండే బ్రాహ్మణం కాపురం ఫస్ట్ క్లాస్ అండి మళ్ళీను అందులో విశాఖ నక్షత్రాలు చేసుకున్నారనుకోండి ఏమండీ అతుక్కుపోతారండి ఐస్ క్రీమ్ తో కాపురాలు తెగ అతుక్కుపోతారు ఇంక అసలు పెళ్ళం చెంగు నెట్టేసుకొని వేసుకొని బజార్ తీసుకెళ్ళిపోవచ్చండి అంత బాగుంటుందండి బాబు ఏమన్నా ఏమన్నా మిదున్ తీసుకున్నారు తీసుకున్నారనుకోండి ఏమంటే అసలు ఇప్పుడు మిదున్ రైస్ అయిపోయి పద్నాలుగు ఆదాయం అండి బాబు అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు చాలా డబ్బే డబ్బండి బాబు అసలు ఇంక అసలు ఉక్కు బిక్కు అయిపోవడమే అండి అసలు ఏమండీ కాపదండి కొంచెం వ్యయం రెండు ఉన్నాయండి అండి ఆ లేకపోతారండి మిథున రాష్ట్ర కాస్త ఏమన్నా కొంచెం చూడండి మా పేదోళ్ళ కాళ్ళకి సాయం చేస్తా ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాసి వచ్చాము అనుకోండి కర్కాటక రాసిన వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాజు వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి మీరు మిథున రాసి వాళ్ళకి వృషభ రాష్ట్ర వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి ఏమంటే ఫస్ట్ క్లాస్ మూడు కోట్ల బిల్డింగ్ రేంజ్ అవర్ కారు కొనేసారండి ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల టెన్త్ క్లాస్ రాలేదండి బాబు ఆ పిల్లలు మళ్ళీ మళ్ళీ ఎనిమిది కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి మళ్ళీ రెండు కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్న అన్నారండి ఏమండి ఎన్ని అనుభవపూర్వకంగా చెప్తా అండి ఏదో సరదాగా చెప్పమండి ఏమండే చాలా బాధ పెట్టేశాడండి మా అన్న ఒక ఆయన ఫోన్ చేసి ఏమండి మీ దాంట్లో సుత్ ఎక్కువ ఉందండి ఒకసారి పాయింట్ లేదండి అన్నాడు అమ్మే అండి అన్నగారు పాయింట్ అండి దానికి ఇది ఇదేటి అనుకున్నారండి బాబు రాశి ఫలాలండి ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు అంతే మామూలు దానికి ఎలా అంటారు ఏంటండి ఏమండీ ఇప్పుడు మనం కర్కాటక రాసి చూసామనుకోండి ఈ వాళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి మకర రాశి వాళ్ళని చేస్తారు అనుకోండి పెళ్ళి మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి మళ్ళీ మేష రాశి వాళ్ళు అయిన ఏమంటే అద్దెరిపోద్ది అండి ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి ఏమండే మన తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా అలా ఆ పెళ్ళిళ్ళు ఏమన్నా మన ఊరు వాళ్ళు మన పక్కన యాభై కిలోమీటర్లు దూరం అయితే చేస్తామండి అంతేగాని ఓ పొలం మన అమెరికా ఇచ్చేవాళ్ళమండే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు ఉద్యోగం ఉన్నా సరే హాస్టల్ చూస్తామండి హాస్టల్లో అయితే నో అండి అలాంటిది కూడా కాలం అంతా మారిపోయిందండి బాబు ఎవరిస్ట్ వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు చాలా ఫీల్ అయిపోతున్నారండి మీరు ఫీల్ అయిపోతుంది నేను కూడా ఫీల్ అయిపోతానండి ఆ తర్వాత అండి కర్కాటక రాసి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి ఏమండీ తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో అండి వాళ్ళు తోపులు టాపులు అండి మరి వాళ్ళందరూ షష్టాష్టకం షష్ఠాష్టకం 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 అని డమేలని పడిపోరండి మగ్గు వాళ్ళు ఎందుకంటే షష్ఠాష్టకాలను చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి కాపురాలు కూలిపోతాయి ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు ఇవాళ కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోద్ది ఏమండి ఇప్పుడు మనం ఈ శివహరాశాలను తీసుకున్నాం అనుకోండి అబ్బా బలే రాసింది బాబు అసలు సింహరాజు దానాలే దానాలు చేస్తారండి ఎంత మంచివాళ్ళు సింహరాజు వాళ్ళు ఏమండీ ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే బలే ఉంటుందండి ఎఫినట్ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు ఏమండే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి అంత బాగుంటుందండి ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా బాబా చీరలు కానీ వాళ్ళు ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పిల్ల ఉండాలండి బాబు సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి ఏమంటే బాబు మళ్ళీ చెప్తున్నాను ద్వద్వాస రాశులు వచ్చేస్తాయండి కన్యా రాశుల్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు తొలారాసులకి ఇచ్చేయకూడదండి బాబు ఒకవేళ అయిపోయింది అనుకోండి ఏమండీ ఎడ్ వెంటది బాబు ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు అలాగ మీరు పెద్ద మనుషులు చెప్పింది తినండి పోలీసు వాళ్ళు చెప్పింది తినరు లాయర్లు చెప్పింది తినరు ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా ఎనరండి బాబు మీకు మీరే మోనార్కులు కాబట్టి కన్యా రాశాలు ఎవరైనా చేసుకోవాలంటే అండి బాబా మనం చక్కగా వృషభ రాశాలతో బాగుంటుందండి అలాగే మనకి తులారాశాలను తీసుకున్నాం అనుకోండి ఈ ఏమైనా తులారాసు వాళ్ళకి చక్కగా మనకి వాళ్ళు చేసేయాలండి బ్రాహ్మణంగా ఉంటారండి లేకపోతే శుభ్రంగా కుంభ వాళ్ళని చేసేసామనుకోండి అనుకోండి అండి అలాగే మనకి ఈ యొక్క వృషిక రాశిని మనం కనుక తీసుకుంటాయండి వృషిక రాశి వాళ్ళు అండ్ వృషిక రాశి వాళ్ళు కొంచెం సమస్య వస్తే పారిపోతారండి ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి నిలబడాలండి లాస్ట్ వరకు నిలబడాలా మొగుడు అంటే ఏంటండి విడాకులు తీసేసుకుంటారా ఏంటి కూరపాలేదని విడాకులు తీసేసుకుంటారండి తప్పు కదండి మరి ఇది ఇలా చక్కగా వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు మళ్ళీ కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవచ్చు ఏమన్నా నక్షత్రాలు అన్నీ మనం ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరైనా కామెంట్ అన్నాడండి ఏంటంటే మీద అంతట్లో డైరెక్ట్ పాయింట్ సుత్తుందని ఏమండీ ఏడు నిమిషాలు బాగా వీడియోలో ఏం చెప్పేస్తామండి ఆయనకు అంతగా ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆయనకి పెళ్ళి అయిపోయి ఉన్నారు ఉన్నారనుకోండి ఆయనకి లవర్స్ కూడా ఉండి అయితే అలాంటివి ఏమన్నా వ్యక్తిగతాలు ఏమన్నా ఉంటే బాబు నమస్కారం అండి మీరు డైరెక్ట్ మమ్మల్ని వ్యక్తిగత జాతకాలు అడగాలండి ఏ రాశి ఫలాలు చూసి ఏంటండి బాబు మీరు అన్నీ అందులోనే అయిపోవాలంటారు ఉన్నారండి మరి ఆ తర్వాత అండి మనం ఈ ఋషిక వాళ్ళని మనకు వృషపు రాసి వాళ్ళని అండి కర్కాటక రాసి వాళ్ళ నుంచి పెళ్ళి చేసాం అనుకోండి బ్రహ్మాండంగా కాపురం లా లక్కలాగా అయిపోతుందండి ఏమండీ మనం ఈ గోళకి లప్పం పెడతాం కదండీ లప్పం అలా ఉంటుందండి భలే ఉంటుందండి బాబు ఏమంటే ఆ తర్వాత ధనుసు రాసులు చేసామనుకోండి ధనుసు రాసు వాళ్ళకి పెళ్లి చేయాలండి ఏమైనా ధనుసు రాసు వాళ్ళకి ఎవరిని చేయాలండి అండ్ తొలరాశులని చేసేస్తే అది రూపొద్దండి అలాగండి కన్యా రాశి కూడా బాగుంటుందండి అస్తా నక్షత్రాలని అయితే ఇంకా బాగుంటుందండి నక్షత్రం కూడా సరిపోద్దండి బాబు అలాగండి ఇప్పుడు మీరు మకర రాశికి వచ్చారు అనుకోండి బాబు రాశికి అయ్యి బాబోయ్ బాబోయ్ మీరు కర్కాటక రాశి వాళ్ళని ఇది చేశారనుకోండి మకర రాశి వాళ్ళకి అబ్బాయి అదిరిగిపోతుందండి అండి చాలామంది కొంతమంది అండ్ ఇందులో నక్షత్రాలు ఉంటాయండి అండి ఆశ్లేష నక్షత్రాలు ఉన్నారనుకోండి ఏమండీ ఈ అబ్బాయిది ఇప్పుడు పూర్వషడ నక్షత్రం అనుకోండి పూర్వషడ నాలుగో పాదం కానీ మరి అలాగా తర్వాత ఈ యొక్క శ్రవణ నక్షత్రం అనుకోండి ఏమంటే కొన్ని రెండు పాదాలు ఉంటాయండి మొదటి రెండు పాదాలు వాళ్ళకి చేయకూడదండి చేస్తాయండి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి అలాగే అండి ఇకపోతే మనం కుంభరాశికి వచ్చేసాం అనుకోండి కుంభరాశి వాళ్ళకి ఏమంటే తొలారా చేసామనుకోండి ఇంతక్క బయలు ఏమిటండి బాబు ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు కదండి మూడో పిల్లలు అదిరిపోతుంది అండి బాబు కాపురం అసలు తర్వాత మేనరాశి చేసేసాం అనుకోండి మేనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళని ఫినిష్ అండి సూపర్ అండి కాపురం కాబట్టి ఏంటంటే ఈ కాపురాలు అనేటటువంటివి మనం ఈ రాసులకి నక్షత్రాలు ఏ ఏ రాసులు ఇవన్నీ కూడా లింకులు అయి ఉంటాయండి బాబు ఒకదానికోండి మనం ఏం చేయాలంటే పెళ్ళిళ్ళు మ్యారేజీలు చేసినప్పుడు మనకు కో దోషాలు ఉన్నాయా కాల సర్ప దోషాలు ఉన్నాయా ఇలాంటివి అన్నీ చూడాలండి అండ్ యూట్యూబ్లో మహాపండితులు వచ్చేసారండి దానివల్ల మొత్తం మీకు పాండిత్యం వచ్చేసి శని మూడు ఏళ్ళు గురు నాలుగు వేళ్ళు అని చెప్తున్నారండి బాబు ప్రేక్షకులు మీకు మీరే చూసేసి చెప్పేస్తున్నారండి ఏమండే పంతుల గారికి పది రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది మీరు మీరు చెప్పేస్తారేటండి బాబు మంగళవారం చుట్టు మీరు చేస్తే ఎలాగండి బాబు అలా బాబు పంతుల చుట్టు మీరు చేయకూడదండి బాబు అని పంతులు గారిని అడగాలండి బాబు అడిగితే ఆయన ఆశీర్వదిస్తాడు పది రూపాయలు ఎత్తే అంతేగాని ఇదేటండి బాబు ఇప్పుడు మనం ఏమన్నా ఈ పన్నెండు రాశుల మీద ఈ యొక్క ఈ ఏ ఏ రాశుల వాళ్ళు ఎలా పెళ్లి చేసుకోవాలో అసలు దీని మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది అండ్ ఇంకోటి ఏంటండి బాబు ఈ యొక్క పన్నెండు రాశులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం చూద్దాం అండి బాబు ఈ వీడియోల్లో మొత్తం పన్నెండు రాశులకి ఎలా ఉంటుందో చూద్దాం ఏమండి బాబు కర్కాటక అండి కర్కాటక రాసిన అండి వాడక రెండు సార్లు పని చేస్తే చచ్చిపోయారండి బాబు మన నాడు దాకా చేయలేక చేయలేక ఏమైనా ఆఫీస్కి వెళ్తే మొత్తం ఒకసారి రెండు సార్లు తిప్పేవారండి బాబు ఇప్పుడండి కర్కాటక రాసిన వాళ్ళకండి బాబు మనకి రవి అండి మే ఏప్రిల్ పదమూడు నుంచి అండి మ్యాస్ట్రాస్లోకి వచ్చాడండి ఉద్యోగాల్లో టాప్ అండి బాబు వీళ్ళు అసలు మామూలుగానే వీళ్ళు పని రాక్షసులు కర్కాటక రాష్ట్రాలు అసలు ఏమన్నా కాపరాల మీద ఉండవండి వాళ్ళ మా ఇండ్ అంతనా కాకపోతే కొంతమంది పాపం కోర్టు సమస్యలు ఏం చెప్తామంటే దురదృష్టం పాపం కోర్టు సమస్యలు తిరుగుతున్నారు ఏమండి మా భర్తలు కూడానండి అసలు నువ్వు వచ్చావు నాకు చదువు లేదని చెప్పలేదు కళ్ళు లేవని చెప్పలేదు ఏటండి నేను ఎంతనా పిల్లలు పెద్దవాళ్ళైపు ఇరవై సంవత్సరాలు పిల్లలు పుట్టేసిన తర్వాత కూడా ఎలా చెప్తున్నారండి బాబు ఇలా కొట్టేసుకుంటున్నారు తక్కువ కొట్టేసుకుంటున్నారు కోర్టులకు వెళ్ళిపోతున్నారండి బాబు పోలీస్ ఆఫీసర్లు చెప్పినా ఇవ్వట్లేదు జడ్జిలు చెప్పినా ఎవరు చెప్పినాం లేదు ఎలా అలాగే మనకి ఇప్పుడు మనకి ఈ గురుడు ఉన్నాడండి గురుడు మనకి లాభంలో ఉన్నాడండి మేము ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడండి దానివల్ల ఏమండీ మీరు మిథున రాశి వాళ్ళు పక్కనే ఉన్నారు కదండీ అందుకని జస్ట్ కొంచెం అంటించారండి దానివల్ల ఏమవుతుందంటే మీరు కూడా పోలీస్ స్టేషన్ కోర్టులకు వెళ్ళాల్సి వస్తుందండి వాళ్ళ వాళ్ళ వాళ్ళతో కొంచెం మీ గజ్జి అంటించారనమాట ఏమంటే ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్తాను చూడండి బాబు మీ రాశిలో కుజుడు ఉన్నాడండి ఏమన్నా అన్ని ఖరీదైన వస్తువులన్నీ బదులు కూడా బాబు అందుకని దగ్గరికి వెళ్ళకండి కాఫీ వచ్చేది మీకు మొగుడు పిల్లలు ఎవరైతే కొట్టుకుంటారో ఏమన్నా వేరే చోటుకెళ్ళి కొట్టుకోండి కానీ అలా ఖరీదైన వస్తువులు ఇంట్లో ఉంటాయి దబా దబా బాధ చేస్తారండి బాబు ఏమైనా బాబు మీ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి కదండీ ఆదాయం బాగుంది ఖర్చులు బాగున్నాయండి ఎంజాయ్మెంట్స్ అన్నీ బాగున్నాయి కదండి ఏమన్నా కొంచెం మీకు ఇబ్బంది ఏంటంటే రాత్రులు ప్రయాణం చేయకండి రాత్రి తొమ్మిది పది జనం ఉన్నప్పుడు చేయండి ఏమన్నా కుక్క అరి మిమ్మల్ని అందుకని అందుకండి బాలేదు అసలు అసలు కుక్కలు హైదరాబాద్లోను రాజమండ్రిలోను మా బెజవాడలోను మొత్తం పొట్ల పొట్ల కింద ఉన్నాయండి బాబు చేస్తాను మరి అలాగే చేపల రైలు చెరువులు ఏమన్నా వ్యాపారాలు ఇవన్నీ చేసేవాళ్ళు బ్రాందీ షాపులు బట్టల షాపులు వ్యాపారాలు అన్నీ ఎదిరిపోతాయండి అసలు ఇంకా మొగుడు పిల్లల సమస్య తప్పితే అండి మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయండి బాబు అందువల్ల ఇంకా మిగతా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నారనుకోండి కొట్టేసేయండి ఫోన్ మనకి ఎన్నం విన్నరా మనం డబ్బులు ఎవరు అడుగుతున్నాడు మిమ్మల్ని నాన్ కమర్షియల్ బేసిస్ కొట్టడే కొట్టాడు ఫోను కాకపోతే జాతకు ఉండాలండి మొత్తం వాట్సాప్ డీటెయిల్స్ అన్నీ పెట్టాలా ఏమండీ తర్వాత మొత్తం మీ అమ్మగారు మీ నాన్నగారు కొంచెం తిండి పెట్టండి బాబు ముసలి వాళ్ళు అయిపోయారు ఏమండ తండ్రికి పాపం చిన్నప్పుడు మీరు డబ్బులు అడిగితే మీ నాన్న మీరు అడిగితే ఇచ్చాడండి ఎక్కడన్నాను మీరు అడగక్కున్నాను మీకు ఇచ్చి మరి జేబులో పెట్టాలి కదండి మీరు మీ నాన్న అడిగితే ఇద్దాం అనుకుంటారేండి బాబు డబ్బులు వాళ్ళు అలాగే బాధపడతారు చిన్న చిత్తకోవాలి ఏం చేయలేరు అనుకోండి పాప వాళ్ళ అలా వాళ్ళ దగ్గరే లేవు ఏమన్నా అమెరికాల్లో సెటిల్ అయిపోయారు మీరు అంతాను మరి అయిపోయిన వాళ్ళు ఏం చేయాలండి మీరు మీ నాన్న అడిగితే ఇస్తారా ముందే కట్ట పెట్టాలండి జేబులో ప్రతి నెల పెట్టాలా ఏదో ఒకసారి పెట్టాడు మీ నాన్న మీకు ఒకరోజే పెట్టాడా భోజనం ఓ నెల పెట్టాడా అండ్ రమ్మేషాస్లో రావడం అంటే అదేండి బాబు అందువలన మీ తండ్రిని మీరు ఎంత బాగా చూసుకుంటే అంత డబ్బులు వచ్చేస్తాయండి అంత చంద్రగుప్త మౌర్యలాగా అయిపోతారండి బాబు మీరు రాజు అయిపోతారు మీరు ఏమంటే పరిహారాల దగ్గరికి వచ్చేసరికండి మీరు చక్కగా కర్కాటక రాశి వాళ్ళకి ఏమన్నా రేపు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత రాహు మనకి మేము కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడని బాబు వచ్చేసి మెంటల్ టెన్షన్ అండి బాబు సినిమా టికెట్లు దొరకకపోయినా టెన్షన్ ఎవరండి ప్రతి చిన్నదానికండి బాబు అలా ఉంటుంది బాబు చాలా అసలు మెంటల్ టెన్షన్ పెట్టుకోకూడదు బ్రెయిన్ నరాలు కదిలిపోతాయండి బాబు అందువల్ల అసలు వద్దండి బాబు కొత్త సినిమా ఒకటో రోజు నేను ఎందుకండి తర్వాత అన్నా చూడొచ్చు కదా అందువలన ఒక అండ్ ఓ ఒక ఆయన అన్నాడండి నాకు చాలా బాధేసేస్తుందండి నాకు కర్కాటక రాజ్కి కాదండి అది వృషభ రోజు కానీ నన్ను బాధ పెట్టేశాడండి బాబు ఏమన్నా మీ దాంట్లో సుత్తు ఎక్కువ ఉందండి స్ట్రైట్ పాయింట్ చెప్పట్లేదు అన్నాడండి ఏంటంటే మాస్టర్కి చెప్పొచ్చు తప్పు కదండి శాపం తెయలేదండి బాబు మాస్టర్కి మాస్టర్కి నిధులు చెప్తే చేపాలు ఎట్టేస్తామండి బాబు మాస్టర్ అయిపోయి చదువు జ్ఞానశూన్యాలు అయిపోతారండి బాబు ఏడు తరాల వరకు అలాంటి వాళ్ళు పిల్లలకు చదువు రాదండి బాబు మాస్టర్ అంటే ఏంటండి దత్తాత ఇస్తాము జోకులెట్టండి మరి పరిహారాలు ఏం చేయాలండి మీరు ఈ రాసేవాళ్ళు కర్కాటక రాసేవాళ్ళు రాహు జపం చేసుకోవాలండి రాహు స్తోత్రాలు చదవాలి రాహు కిలో పావు ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు దానం చేసేయాలండి ఉదయం ఉదయం ఎనిమిది గంటలకి ఆ తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలండి రావి చెట్టు వాడు చూసుకోవాలి రావి చెట్టు నీళ్ళు ఏంటారు బాబు అంటే సిమెంట్ సిమ్మెంట్ చేస్తారంటారేటే ఏమన్నా డబ్బులు ఇమ్మన్నా మిమ్మల్ని లేదా డబ్బులు ఖర్చు పెట్టమన్నారా సిమెంట్ ఇస్తే ఇంకో చెట్టు దొరికి వెళ్ళాలండి అది కూడా చిన్నపిల్లలు అడుగుతారేటండి బాబు పెళ్లి చేసుకోమంటే మాత్రం లవ్ చేయమంటే మాత్రం ఈ ఊరు ఆ ఊరు లవర్ కనబడిపోతే అన్ని ఊళ్ళో వెళ్ళిపోతారా ఇది మాత్రం చెట్టుకు తెలీదు రావిచెట్టు భరంగా చేసుకుని రాత్రి ఎనిమిదింటి గంటల పొద్దున్న ఎనిమిదింటికి అయినా సరే ఎనీ టైం ఎప్పుడైతే అప్పుడు చేసేసి రావి చెట్టుకి నీళ్లు పోసేసి నూట ఎనిమిది ప్రదక్షిణ శనివారం చేసేయండి సరి మీ స్టార్ మారిపోద్దండి బాబు నమస్కారం బాబు